Praise the Lord. ఆ రోజుల్లో యేసయ్య మంచి కార్యక్రమాలు చేస్తే ఓర్వలేని వాళ్ళు చాలామంది ఉండేవాళ్ళు. అందులో ప్రధాన యాజకులు, పరిసయ్యులు, ఈ సద్దూకయ్యులు ఎప్పుడు కూడా ఎవడి మీద నెపాన్ని మోపుదమా, ఎవరి మీద అపకీర్తి పెడదామా, తెచ్చి పెడదామా అని ఆలోచించేవాళ్ళు తప్పించి, ఆ వ్యక్తి మంచి కార్యక్రమం చేస్తుంది కదా, ఆయనకి సపోర్ట్ ఇద్దామనే యాక్షన్ లేదు, ఆ రోజుల్లో కూడా లేదు. లేకపోతే యేసయ్య టైంలో కూడా ఇలాంటి వాళ్ళు ఉన్నారు. ఇప్పట్లోనే కాదు, అప్పట్లోనూ కూడా ఉన్నారు. అలాంటిది ఒక సిచ్యువేషన్ యేసయ్య టైంలో జరిగింది ఒకటి. ఏంటంటే, పరిసయ్యుల్లోనూ ఒక అధికారింటికి భోజనానికి ఆహ్వానించబడ్డాడు యేసయ్య. అయితే యాక్చువల్గా యేసయ్య ఏం చేస్తాడు, ఎక్కడికి భోజనానికి వెళ్ళినా ఎవరు పిలిచినా వెళ్ళేవాడు. ఆయనకి కనబడిన ఏదైనా ప్రాబ్లం, సమస్య ఉన్న వాళ్ళు ఎవరైనా ఎదురైతే వెంటనే అక్కడ సాల్వ్ చేసేవాడు. ఉదాహరణకి కుంటోనికి కాలు ఇవ్వడం, కళ్ళు లేనివాడికి కళ్ళు ఇవ్వడం, ఇవన్నీ ఆయన స్వస్థపరిచేవాడు వెంటనే వాళ్ళని. విశ్రాంతి దినం కదా వదిలేద్దామనే ఆలోచనలు ఉండేవాడు కాదు యేసయ్య, వెంటనే చేసేవాడు. అయితే కొంతమంది కావాలనే యేసయ్యని తప్పుడు, లేదు విశ్రాంతి దినం కాబట్టి ఈరోజు ఏమైనా చేసాడంటే దెబ్బకు దొరకపుచ్చుకుందాం, విశ్రాంతి దినం చేయకుండా పనులు ఎందుకు చేస్తున్నాడు అని అనుకుని వాళ్ళు కుయుక్త ఆలోచనతోనే యేసయ్యని ఎక్కడ ఇరికిద్దామా అని చూసేవాడు. అలాంటి సంఘటన ఇది ఒకటి చెప్తాను చూడండి. చూడండి, లూకా సువార్త 14 అధ్యాయం 1 నుంచి 6 వరకు చదవండి అమ్మా.
విశ్రాంతి దినమున ఆయన భోజనం చేయుటకు పరిసయ్యుల అధికారులలో ఒకని ఇంటిలోనికి వెళ్ళినప్పుడు
విశ్రాంతి దినమున ఆయన భోజనం చేయుటకు పరిసయ్యుల అధికారులలో ఒకని ఇంటిలోనికి వెళ్ళినప్పుడు ఆయన ఏమి చేయును అని వారు ఆయనను కనిపెట్టుచుండ్రి.
ఆయన ఏం చేయునో అని వారాయనను కనిపెట్టుచుండ్రి.
చూసారా, విశ్రాంతిని భోజనాన్ని పిలిచాడు ఆ పరిసయ్యుల అధికారులు ఒక ఆయన. సరే, యేసయ్య గౌరవపూర్వకంగా వచ్చాడు. వచ్చిన వెంటనే అక్కడ ఇక్కడ ఏదైనా పట్టుకోవచ్చులే యేసయ్యని, విశ్రాంతి దినం కదా, ఈయన ఏమని చేసినంటే తక్కన ఆయన మీద మనం ఏదో ఒక నెపాన్ని మోపేద్దామనే ఆలోచనలో కొంతమంది కుయుక్తి పరులు ఉన్నారు. అయితే నెక్స్ట్ చదువుమా.
అప్పుడు జలోదర రోగం గల
అప్పుడు జలోదర రోగము గల ఒకడు ఆయన ఎదుట ఉండెను.
ఒకడు ఆయన ఎదుట ఉండెను. యేసు విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా కాదా అని ధర్మశాస్త్రోపదేశకులను పరిసయ్యులను అడగగా వారూరకుండిరి.
యేసు విశ్రాంతి దినమున స్వస్థపరచుట న్యాయమా కాదా అని ధర్మశాస్త్రోపదేశకులను పరిసయ్యులను అడుగగా వారు ఊరుకుంటారు. వాళ్ళ హృదయ రహస్యాలు ఎరిగిన తండ్రి కాబట్టి యేసయ్య వెంటనే ఏం చేశాడంటే వాళ్ళ ఆలోచన ఏముందో గ్రహించేసి విశ్రాంతి దినమున మేలు చేయటం ధర్మమా, కీడు చేయటం న్యాయమా కాదా అని అడిగారంట. వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. వెంటనే ఆ చదువమ్మా.
అప్పుడు ఆయన వానిని చేరదీసి స్వస్థపరిచి పంపివేసి, మీలో ఎవని గాడిదైనను ఎద్దైనను గుంటలో పడిన యెడల విశ్రాంతి దినమున దానిని పైకి తీయడా
అప్పుడు ఆయన వానిని చేరదీసి స్వస్థపరిచి పంపివేసి, మీలో ఎవ్వని గాడిదైనను ఎద్దైనను కుంటలో పడిన యెడల విశ్రాంతి దినమున దానిని పైకి తీయడా అని వారిని అడిగెను.
అని వారిని అడిగెను. ఈ మాటలకు వారు ఉత్తరము చెప్పలేకపోయిరి.
ఈ మాటలకు వారు ఉత్తరం చెప్పలేకపోయిరి. సో ఇక్కడ ఎలాగుంటుందంటే, మేలు పొందుకోవడానికి ఒక ఆయన ఉన్నాడు అక్కడ, చేయడానికి ఆయన యేసయ్య రెడీగా ఉన్నాడు. కానీ మధ్యలోనూ ఓర్వలేని శక్తులు కొంత దురాత్మలు, సైతాను ఆత్మలు ధరించుకున్న వాళ్ళు కొంతమంది వ్యక్తులు ఉన్నారు. వీళ్ళు ఏం చేస్తారంటే, అటు పొందుకున్నోడిని పొందుకునేవ్వకుండా చేసేయడము, ఇటు చేసినోడిని చేయనివ్వకుండా చేసేయడం. ఈ సైతాను గారి కుయుక్తులన్నీ ఇలాగే ఉంటాయి. ఈ దేవునికి లోబడిన వాళ్ళందరూ ఎవరికి అండర్ కింద ఉంటారు? వీళ్ళు సైతాన్ అండర్లో ఉంటారు.
సైతాను.
వీళ్ళ కార్యక్రమాలన్నీ ఎట్లా ఉంటాయంటే, మంచి పనులు ఎవరైనా చేస్తే వాళ్ళకి ఆటంకం చేయడం అనేది వాళ్ళ దృఢ నిశ్చయం. అది ఆ దృఢ నిశ్చయంతో ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే, మంచి పొందుకున్నోడిని పొందనివ్వకుండా చేసేయడము, ఆ మంచి చేసినోడిని చేయనివ్వకుండా అడ్డుకోవడం. వీడు చేయడు, వేరే వాళ్ళు చేస్తే ఓర్వలేడు, ఏమో వాళ్ళకి మంచి పేరు వచ్చేస్తేమని లబోదిబోమనడం. అలాంటి వాళ్ళు ఆ టైంలో కూడా ఉన్నారు. ఈ టైంలోనే కాదు, ఈ రోజుల్లో కాదు. చూడు, ఈ రోజుల్లో కూడా చాలామంది ఏ వ్యవస్థలైనా అందరిలోనూ మంచి చేసిన వాడిని చూసి ఏడుస్తున్న వాళ్ళు చాలామంది ఉంటారు. సో మంచి చేసినప్పుడు అలాంటివి పట్టించుకోకూడదు. యేసయ్య కూడా అదే పని చేసిండు అక్కడ. వాళ్ళు ఎవరిని లెక్క చేయలే. ఆయన ఏం చేసాడంటే, ఆయన చేసిన పని ఎవరు ఏమన్నా నేను మంచి చేస్తున్నాను అని చెప్పినప్పుడు మంచి చేసుకుని వెళ్ళిపోయాడు. దానికి వీళ్ళ సలహా వాళ్ళ సలహా ఆయన ఇప్పుడు తీసుకోలే. అక్కడ జలోదర రోగముడు ఉన్నాడు, మేలు చేయటం న్యాయమా కీడు చేయటం న్యాయమా అని అడిగాడు. వీళ్ళు గమ్మున ఉన్నారు. సో అందుకనే వాళ్ళ కుతంత్రాలు ఎరిగి వెంటనే యేసయ్య ఆయన పిలిచి స్వస్థపరిచి పంపివేశాడు ఇంటికి. ఆ తర్వాత వీళ్ళని అడిగితే వాళ్ళు గమ్మున ఉన్నారనమాట. సో ఇప్పుడు కూడా మనము మేలు చేయటం యందు విసుగుగా ఉండాలి. యేసయ్య నమ్ముకున్న మనం కూడా ఎప్పుడు మేలు చేయటం యందు విసుగుగా ఉండాలి. ఎప్పుడు కూడా ఎవరైనా పనికొచ్చే కార్యక్రమాలు చేసినప్పుడు ప్రోత్సహించాలి. అవసరమైతే మంచి సలహా, అంటే లోపల ఒకటి బయట ఒకటి మాట్లాడడం అనేది మానేయాలి.
ఎప్పుడు కూడా మంచి సలహా, అది నలుగురికి ఉపయోగపడే సలహా ఇచ్చేటట్టు ఉండాలి. అంతేగాని లోపల ఒకటి పెట్టుకొని బయట ఒకటి ఇంకోలా మాట్లాడటం ఎప్పుడు చేయకూడదు. అది దేవునికి ఇష్టమైన పనులు కానే కావు. సో ఆ రోజుల్లో కూడా ఆ పరిసయ్యులు అలాగే ఉండేవారు. ఈ సద్దూకయ్యులు ఎప్పుడు కూడా ఏంటంటే ఓర్వలేనితనం అనేది చాలా డేంజర్. ఓర్వలేనితనం అనేది చాలా డేంజర్. ఈ రోజుల్లో కూడా చాలామంది ఒక వ్యక్తి పైకి వెళ్తే ఓర్వలేరు, ఒక వ్యక్తి మంచి చేస్తే ఓర్వలేరు. ఏమో నాకంటే మంచి పేరు వచ్చేస్తుందేమో ఆయనకి, అలాంటి థాట్లో ఉంటారు. కానీ అరే మంచి చేస్తుంది కదా, మద్దతు ఇద్దాము, పోనీలే ఏదో అవకాశం ఇచ్చాడు దేవుడు మంచి చేస్తున్నాడే థాట్లో ఉండరు. ఆలోచన రాదాలకి. ఆ మంచి చేసినోడు చేయనివ్వకుండా చేసాడు, అవసరమైతే వాడిని లేపేద్దాం, వాడిని లేకుండా చేసేద్దాం, ఇవే థాట్లు తప్పించి వీళ్ళేంటంటే సైతాన్ అండర్లో ఉంటారు. సైతాన్ అండర్లో ఉన్న వాళ్ళకి మంచి మనసు, మంచి అలవాట్లు, మంచి పనులు, మంచి థాట్స్ రావు. వాళ్ళ బుద్ధి ఇప్పుడు అన్యాయము, అక్రమం, మోసం, దగ ఇవే వస్తాయి. సో ఇలాంటి వాళ్ళకి మనం కొంచెం దూరంగా పెట్టాలి. యేసయ్య అలాంటి వీటిని ఎప్పుడు పక్కన పడేశాడు. వాళ్ళు ఎవడేమనుకుంటే మనకెందుకు, మనం చేయాల్సిన పని తండ్రి నాకేం చెప్పాడు అది చేసుకు వెళ్ళిపోవడమే ఆయన యొక్క దైవ చిత్తం. దైవ చిత్తాన్ని నెరవేర్చాలనేదే దృఢ నిశ్చయంతో ఉండేవాడు యేసయ్య. సో మనము కూడా ఈ రోజుల్లో దేవుని పని చేయాలనుకుంటున్నప్పుడు దానికి ఎన్నో ఆటంకాలు వస్తాయి. వెనక్కి తీయకూడదు, వెళ్ళాలి ముందుకి, ముందుకు సాగుతూనే ఉండాలి. ఆటోమేటిక్గా దేవుడు దాన్ని కొనసాగిస్తాడు. విశ్వాసం కర్తయు దాన్ని కొనసాగించేవాడైన యేసయ్య, నువ్వు దేవుని కోసం మొదలెట్టే ఏ పని కూడా ఎప్పుడు కూడా ఆగనివాడు. నువ్వు స్టార్ట్ చేయాలి అంతే. నువ్వు స్టార్ట్ చేస్తే అదే ఆటోమేటిక్గా కొనసాగించేవాడు ఎవరు?
దేవుడు.
దేవుడు. సో మనం ఆయన మీద వదిలేయాలి. సో అందుకనే ఈ కుళ్ళి, కుట్ర, కుతంత్రం అనేది ఎప్పుడు మనిషిలో ఉంటే ఆ మనిషిని పాడు చేసేవి అవే. ఈ కుళ్ళి, ఓర్వలేనితనం, దొంగ బుద్ధులు, మోసకరమైన తలంపులు, అబద్ధాలు, చాడీలు, అన్యాయం చేయడం, ఇవన్నీ మనిషిని ఏం చేస్తాయి? దేవుని దగ్గర నుంచి దూరం చేస్తాయి.
దూరంగా.
సో అందుకనే మనం వీటిలన్నింటినీ గుర్తెరిగి దేవుని కార్యక్రమాల మీద ఆశ పెట్టుకొని దేవుని వైపు చూసినప్పుడు వీటి సైడ్ చూడడానికి అవకాశం ఉండదు మనకి. మనలో చాలామంది టైం పాసులు చేస్తూ ఉంటారు కానీ ఏవేవో చేస్తారు కానీ దేవుని మాట్లాడటానికి ఇష్టపడరు. ముసలమ్మ ముచ్చట్లు, పనికిరాని కథలు, ఇల్లి అమ్మ అలాగట, అల్లా బాబు అలాగట అని అనుకుంటారు తప్పించి ఆ పనికిరాని మాట్లాడుకున్న దేవుడు ఎలా పోతే నీకెందుకు? నువ్వు దేవుని ప్రకారం నువ్వు దేవుని వాక్యం చెప్పకూడదు, దేవుని మాటలు చెప్పకూడదు. వాళ్ళు విన్నారంటే బాగుపడతారు, వినకపోతే వాళ్ళ కర్మ అంతే, మనం ఏం చేయలేము. సో మనం చేయాల్సింది దేవుని చిత్తానుసారమైన పనులు చేయడానికి ముందుండాలి ఎప్పుడు. అదే యేసుప్రభు వారు చేసేది. అదే ముందు తరాలకి ఇది ఉపయోగపడేటట్లుగా ఆయన చేసేది అందరికీ మెచ్చేదిగా ఉన్నది ఆ కార్యక్రమం. అందుకే బైబిల్లో రాయబడింది. ఆ రోజు విశ్రాంతి దినం. విశ్రాంతి దినం అంటే యూదుల ఆచారం ఏంటంటే ఏ పని చేయకూడదు. లోపల అన్ని పనులు చేస్తుంటారు, కానీ బయటికి మాత్రం ఏం కనపడరు. అందుకే యేసయ్య ఏం చేశాడో, ఇలా దురాత్మల మహిళలు తెలుసు కాబట్టి వెంటనే ఆయన ఆ జలోదర రోగం పిలిచి స్వస్థపరిచి పంపించాడు. గమ్మున కూర్చుంటారు అక్కడ. సో మనం కూడా ఏంటంటే ఒక మంచి పని చేసినప్పుడు ఎవరో నన్ను ఏమనుకుంటారేమో, వాళ్ళు తక్కువ అంచనా వేస్తారేమో, వీళ్ళు ఏమనుకుంటారో అనుకోవడానికి ఏమీ లేదు అక్కడ. అనుకునేది యేసయ్య మన గురించి మంచిగా అనుకోవాలి. ఆయన అనుకుంటే చాలు, ఇవేమి ఈ మాటలన్నీ మనల్ని ఏం చేయడు. సో ఆ విధంగా మనము ముందుకు సాగినప్పుడు దేవుని కృప ఎప్పుడు మనకి తోడుగా ఉంటుంది. దేవుడు మనకి తోడై ఉన్నప్పుడు ఏ శత్రువు కూడా నీ మీద విజయం పొందలేడు.
పొందలేడు.
సో అలాగే మనం ఏంటంటే ఆల్వేస్ దేవుని వైపే చూడడం అలవాటు చేసుకుంటే ఈ కుల్లి కుట్ర కుతంత్రాలు పన్నే వాళ్ళని మనం తొక్కేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అది దేవుని శక్తితోనే మనం తొక్కేస్తాం. సో అట్టి విధమైన దేవుని భయభక్తులు యెహోవా దేవుడు యేసయ్య నామములో నిరంతరం మనకు అనుగ్రహించును గాక.
ఆమేన్.
Amen, amen, amen.